హాయ్ ఫ్రెండ్స్, తెలుసా నేను మీ Star upi yadav. Friends, ఇంత వాటికి యూట్యూబ్లో ఎవడో చెయ్యంది నేను చేస్తాను. 18 సంవత్సరాల వయసుకి సమాధుల్లో ఎవడో చేయడు వీడియో, అలాంటిది నేను చేస్తాను. డేర్ అండ్ డాష్ మీకు ఇస్తా. ఈరోజు ఇది మార్నింగ్ పూట, అంటే ఒక 1:30 అట్లా అవుతుంది మధ్యాహ్నం. నేను మళ్ళీ సాయంత్రం కూడా వీడియో పెడతా, నైట్ కూడా వీడియో పెడతా ఇక్కడ డేర్ అండ్ డాష్. ఇంకోటి ఏంటంటే ఇగో ఇక్కడ సమాధులు ఏ విధంగా ఉన్నాయి, పాతకాలం సమాధులు ఎట్లున్నాయి, ఇప్పుడు కొత్త కట్టిన సమాధులు ఎట్లున్నాయి, సమాధులు రివీల్ ఇస్తా, చూద్దాం. కిరాక్ మైండ్ పోతే మైండ్, ఈడేంద్ర సమాధులలో వీడియోలు తీస్తాడు అన్నట్లుంటది. కెమెరామెన్ సమాధులు చూపి ఒకసారి ఒకటి. ఓ ఇట్లా ఉంటాయి పాతకాలం సమాధులు, ఇవన్నీ పుట్టక ముందు సమాధులు ఇవన్నీ. గైస్, ఇంకోటి ఏంటంటే ఇగో ఇక్కడైతే కొన్ని ఓన్లీ నార్మల్గా బొందలు అంటారా అట్లున్నాయి. కొన్ని అయితే బూడిపోవడం కూడా జరిగింది, మొత్తం వర్షాలు పడి కానీ ఇంకా కుంగిపోయింది, మట్టి మొత్తం అయితే కుంగిపోయింది. ఇక్కడైతే 1, 2, 3, 4, 4 ఉన్నాయి, 5, 5 ఉన్నాయి. ఇక్కడ ఒకటి 6. ప్లేస్ కూడా సరిపోవట్లేదు ఇక్కడ, గవర్నమెంట్ కూడా ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి వీళ్ళకి, ప్లేస్ సరిపోవట్లేదు. ఇంకోటి ఏంటంటే నా వయసులో ఎవడు చేయడు ఇలాంటి డేర్ అండ్ డాష్, నేను చేస్తున్నా కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. కెమెరామెన్ ఇంకా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా చూసుకున్నట్లయితే ఇలా మైండ్ పోయి మైండ్ వచ్చింది అనమాట. ఇటు చూసుకోండి. ఇంకోటి ఇగో ఇక్కడ, ఇగో ఇది సమాధి. ఇక్కడ వచ్చేసి మొత్తం కుంగిపోయింది. ఇగో ఇక్కడ మొత్తం కుంగిపోయింది. ఇక్కడ వర్షాలు పడతా ఉంటుంది. అక్కడ కూడా ఉంది సమాధి ఆఖరి. అది ఇగో ఇది వచ్చేసి ఇక పాతకాలం సమాధి, 2022లో సమాధి. సమాధి రివీల్ అంటే బుర్ర పాడైద్ది నాకు తెలిసి మీకు. ఇలాంటిది ఎవడు ఇచ్చుండడు మీకు, నేను ఇస్తా అలాంటి. ఏమండి guys? మొత్తం చూడండి, మనం మొత్తం ఇక్కడ నుంచి ఇలాంటి డేర్ అండ్ డాష్ ఇచ్చి పడేస్తా అంటున్నా. Star upi yadav అంటే మామూలుగా ఉండదు, కిరాకు ఉండదు. ఇదిగోండి మొత్తం ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 6 అయితే ఉన్నాయి మొత్తం. కానీ మొత్తం ఇగో మండలు గిండలు మొత్తం పడిపోయినాయి గాయస్. పైన మొత్తం ఇటు చూసుకున్న యాప చెట్లు ఉంటే మొత్తం భయంకరంగా ఉంటది. నైట్ పూట అయితే నేను కిరాక్ అంటే కిరాక్ చూపెడతా మీకు. నైట్ వస్తా నేను. కెమెరామెన్ ఇటు వచ్చి ఒకసారి. మొత్తం కెమెరామెన్ అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడతాను గాయస్, ఎందుకంటే సమాధుల్లోగా భయం అవుతుంది. ఈ కుప్పలు గిప్పలు చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయో. వచ్చేయండి, వచ్చేసేయండి సమాధుల్లోకి. చూడండి బుర్ర పాడైపోతుంది మన సమాధులు చూస్తుంటే. ఇగో ఇట్లా అవుతుంది. నిజం చెప్పాలంటే బతుకున్నోడు కన్నా చచ్చిపోయినోడే చాలా అంటే గొప్పవాడు. చచ్చిపోయిన వాళ్ళని దేవుడితో పూజిస్తారు అందరూ. సమాధులు చూసి భయపడే పరిస్థితి ఉండకూడదు, భయపడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడితేనే మనకి ఏదైనా ఇంకా భయం పట్టిద్ది. చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో సమాధులు. ఇటు చూసుకున్నట్లయితే ఇటు కూడా ఉన్నాయి. ఇగో మొత్తం పాతకాలం సమాధులు. ఇగో చూడండి మొత్తం ఇట్లాంటి ఇగో మొత్తం మొత్తం ఇరిగిపోయి అయితే ఉన్నాయి సమాధులు.
బహుశా నాకు తెలిసి నన్ను ఎవరైనా బై మిస్టేక్ సమాధిలో వస్తే పర్మిషన్ కూడా తీసుకోవాలి, నన్ను కొడతారు కూడా, అట్లా ఉంటుంది. మళ్ళీ సమాధిలోకి రావాలంటే పర్మిషన్ తీసుకుని రండి. నేనైతే పర్మిషన్ తీసుకోలేదు, ఎందుకంటే ఈ మా ఫ్రెండ్స్కి వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి కాబట్టి నేనైతే వచ్చేసిన. ఇక ఇగో చూసుకోండి, బుర్ర బాగుంది. టైల్స్ కూడా ఊడిపోయినాయి guys. ఇగో మొత్తం చికాకు అయితే అయిపోయింది, చెత్త గిత్త మొత్తం పడి. ఇది నాకు తెలిసి ఈ చేస్తే ఒకటి గవర్నమెంట్ వాళ్ళైనా శుభ్రం చేపియాలా, ఎందుకంటే సమాధులు కాబట్టి, లేదంటే ఇక వీళ్ళే శుభ్రం చేసుకోవాలా, తప్పదు. ఇగో చూడండి మొత్తం గడ్డి రొట్టె ఎట్లా మొలిచిందో మొత్తం. సమాధులు అయితే పాతకాలం మామూలు లేవు guys ఇక్కడైతే సమాధులు. కెమెరామ్యాన్ ఇటు వచ్చేసి పాపం మా కెమెరామ్యాన్కి అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది. కింద చూసుకున్నట్లయితే ఇటు మందు తాగేటోళ్ళు కూడా వస్తారు కదా. ఇగోండి మొత్తం జాగ్రత్తగా రావాలి ఇటు మొత్తం. ఇగో సీసాలు చూడండి, మొత్తం డేంజర్ అంటే డేంజర్, సైకో కళ్ళు ఉన్నట్లుంది అది మొత్తం. ఇది చూసుకున్నట్లయితే సమాధి చూసుకుని కిరాక్ అంటే కిరాక్ కట్టారు పైన స్లాబ్ గీపు మొత్తం. సమాధిలో కూడా ఇంత మంచిగా కట్టొచ్చు అని చెప్పి వీళ్ళు చెప్పాక మాకు అర్థమైంది. Guys, ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోమాకండి. మళ్ళీ మీకు సాయంత్రం నైట్ తీస్తా పక్కా 1:30 11:30 ఆ టైం మధ్యలో వస్తా. సమాధుల్లోకి వచ్చి మళ్ళీ కెమెరాలు గిమెరాలు మొత్తం ఫిట్ చేసుకోవాలా. నా దగ్గర రెండు ఫోన్లే ఉన్నాయి, మళ్ళీ ఫ్రెండ్స్ ఫోన్స్ ఇవన్నీ తెచ్చుకుని కెమెరాలు మొత్తం ఫిట్ చేసుకుంటా. అప్పుడు నైట్ మీకు వీడియో చూపెడతా, బుర్ర పాడైపోయింది. కెమెరా ఎట్లా ఇదిగోండి మళ్ళీ ఇట్లుంటుంది మళ్ళీ అన్న. ఇంకోటి ఏంటంటే అన్న, భయపడేటోళ్ళు అయితే రావద్దన్న సమాధులలోకి, ఎందుకంటే వాళ్ళు ఆ భయంతోనే చలిజ్వరాలు కానీ అలాంటివి అయితే వస్తాయి. భయపడమాకండి ఎట్టి పరిస్థితుల్లో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ చెట్లు కూడా ఎప్పుడో పాతకాలం చెట్లు అన్న. నాకు తెలిసి ఇది సైజు పెరగలేదులే కానీ చాలా పెద్ద చెట్టు అన్న. కొమ్మలు గిమ్మలు కూడా ఇరిగిపోయినాయి. ఇక చూడడానికి ఇట్లా ఉంటుంది, మళ్ళీ అట్లా ఉంటుంది. నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోమాకండి. తెలుసుగా మీ భయపడే ఫ్రెండ్ గాడికి వీడియో షేర్ చేయండి. ఓకే గాయ్స్, మళ్ళా కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Star upi yadav.